Allu Arjun నటించిన Pushpa two పై వివాదాస్పద దర్శకుడు Ram Gopal Varma స్పందించారు. భారతీయ సినీ చరిత్రలో ఆ తరహా పాత్రలు చాలా అరుదుగా వస్తుంటాయని, అటువంటి పాత్రల్లో నటించి ఆకట్టుకోవడం అంటే అంత సులభమైన విషయం కాదని Ram Gopal Varma అన్నారు. ఈ సందర్భంగా Pushpa two పై తన అభిప్రాయాలను ట్విట్టర్లో పంచుకున్నారు. సూపర్ స్టార్ రేంజ్లో ఉన్న హీరో తన ఇమేజ్ను పక్కన పెట్టి కథ ప్రకారం పాత్రలో ఒదిగిపోవడం అనేది అందరికీ సాధ్యం కాదని, కానీ దాన్ని సుసాధ్యం చేసి అల్లు అర్జున్ చూపించాడంటూ కొనియాడారు. సినిమాను లాభాల కోసమే తీస్తుంటారని, ఖచ్చితంగా అన్ని కమర్షియల్ హంగులు ఉంటాయని, అటువంటి హంగులున్న సినిమాలో నిజానికి ఇటువంటి పాత్రను చూపించడం అంటే కత్తి మీద సామే అని, దాన్ని సుకుమార్ తీర్చిదిద్దిన విధానం సూపర్ అన్నారు. బయట ప్రపంచంలో మనకు దగ్గరగా ఇటువంటి పాత్రలు ఉంటాయనే విషయం సినిమా చూస్తున్నప్పుడు అర్థమైందన్నారు. పుష్పరాజ్ అనే పాత్ర అనేక వైరుధ్యాలతో నిండి ఉందని వర్మ అన్నారు. అమాయకత్వంతో పాటు అహంకారం అదే స్థాయిలో ఉందని, ఎదుటివారిని మోసం చేసే తెలివితేటలు ఇలా అన్నీ కలిసి ఉన్నాయన్నారు. ముఖ్యమంత్రితో ఫోటో దిగడానికి వెళ్తే అతను నిరాకరించినప్పుడు బన్నీ కనబర్చిన నటన, అలాగే షేకావత్కు సారీ చెప్పాల్సినప్పుడు తన అహంకారాన్ని చంపుకోవడానికి విపరీతంగా మద్యం తాగడం లాంటి సన్నివేశాల్లో బన్నీ హావభావాలు ప్రేక్షకులకు బాగా నచ్చాయన్నారు. Pushpa two సినిమాను చూసిన తర్వాత తాను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నానని, పుష్పరాజ్ పాత్ర ముందు అల్లు అర్జున్ కూడా చాలా తక్కువే అనిపించాడని, తాను ఈ మాట చెబుతున్నందుకు క్షమించాలన్నారు. బలమైన భావోద్వేగాలకు ప్రేక్షకులు బాగా కనెక్ట్ అవుతారని, ప్రేక్షకులతో పాటు సినిమా చరిత్రలో కూడా Pushpa two దశాబ్దాల పాటు నిలిచిపోతుందని Ram Gopal Varma అన్నారు. శారీరకంగా ఏదైనా వైకల్యం ఉంటే ఆ వ్యక్తి సూపర్ హీరో కాలేడని, కానీ పుష్పరాజ్ మాత్రం సూపర్ హీరోకు కొత్త నిర్వచనం ఇచ్చాడని, గతంలో తనలో చూడని భావోద్వేగాలు, బాడీ లాంగ్వేజ్ ఆ పాత్రకు సినిమాకు బలాన్ని తెచ్చాయన్నారు.